ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. యువగళం పాదయాత్ర వల్ల టీడీపీ అధికారంలోకి వచ్చిందన్నారు. పార్టీ రథ సారథిగా Nara Lokesh ను నియమించేలా సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకోవాలని సూచించారు. టీడీపీకి లోకేష్ నాయకత్వం అవసరమన్నారు. అలాగే టీడీపీకి 2047 ప్రణాళిక కావాలన్నారు వర్మ.
అందరూ కూడా మరి ముందుండి నడిపించి ఈ పార్టీ పునాదులు బలీయంగా ఉన్నాయి. ఈ పునాదులు పగలగొట్టి దమ్ము ఎవరికి లేదని మన కార్యకర్తల యువగళం పాదయాత్రలో నిరూపించడం జరిగింది. 2047 ప్రణాళిక చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి రాబోయే రోజుల్లో పార్టీ రథసారథి Nara Lokesh గారిని ఈ పార్టీని ఏదైతే మన గెలుపుకు కారణమైన పాదయాత్ర చేసి ఉన్నారో ఆయనకి రథసారథిగా ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. కార్యకర్తలందరూ కూడా మరి.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. యువగళం పాదయాత్ర వల్లే అధికారంలోకి వచ్చిందన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాకేష్ కాకినాడ నుండి ఫోన్లో అందిస్తారు. ఎస్ రాకేష్, చెప్పండి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సంచలన వ్యాఖ్యలు చేసినట్లు చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you. ఏవైతే కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం సంబంధించి ఇప్పటికే ఎవరైతే రాజ్యసభ సభ్యుడిగా ఉన్న సానా సతీష్ అలాగే తదితర నాయకులు కూడా పాల్గొన్నారు. అయితే స్థానికంగా ఉన్న ముఖ్యంగా అక్కడ స్థానికంగా ఉన్న సమస్యలపై ఈ ప్రజా దర్బార్ సంబంధించి ఏవైతే నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రజలు యొక్క సమస్యలు తెలుసుకుని పార్టీ దిశానిర్దేశంతో వారి యొక్క సమస్యలు తీర్చాలని చెప్పి ఇప్పటికే ఎవరైతే ఎమ్మెల్యేలు చెప్పిన పరిస్థితి కనబడేది. దీంట్లో చూసుకుంటే ఏవైతే ఇందులో మాట్లాడిన భాగంగా చూసుకుంటే కాకినాడ జిల్లాలో ఉన్న పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే SVSN Varma అంటే ఆయన ఘాటైన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనబడేది. అయితే దీంట్లో ప్రధానంగా చూసుకుంటే లోకేష్ నాయకత్వం అవసరం. ఏవైతే 2024 2027కు సంబంధించి ప్రణాళిక సంబంధించి ఏవైతే భవిష్యత్తు కార్యాచరణపై దీనికి సంబంధించి ప్రధానంగా ముఖ్యంగా సంబంధించి ఎవరైతే Nara Lokesh సంబంధించి Nara Lokesh ముఖ్యంగా ముఖ్య పాత్ర వహించాలి. దీనికి సంబంధించి టీడీపీలో ప్రధాన పాత్ర లోకేష్ నాయకత్వం ఎంతైనా అవసరం. పార్టీకి 2024కి ప్రణాళిక సంబంధించి ఇటువంటి నాయకుడు ఎంతైనా అవసరం అని చెప్పి ఎవరైతే టీడీపీ మాజీ ఎమ్మెల్యే SVSN ఎవరైతే ఘాటైన వ్యాఖ్యలు చేశారో దీనికి సంబంధించి పార్టీ రథసారథిగా ఉన్న Nara Lokesh ని నియమించాలి, చంద్రబాబు దీనిపై నిర్ణయం కూడా తీసుకోవాలని చెప్పి ఎవరైతే SVSN Varma చెప్పే పరిస్థితి కనబడింది. అయితే యువగళం పాదయాత్ర వలనే పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పి వారు చెప్పిన పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి అంటే కూటమి ప్రభుత్వంగా ఉన్న మూడు జనసేన, టీడీపీ, బీజేపీ మూడు కూడా ముగ్గురు ముక్కుమ్మడిగా అయితే ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో వీరైతే గెలుపొందిన పరిస్థితి కనబడింది. అయితే దీంతో పిఠాపురం SVSN Varma అంటే ఈ ఘటన వ్యాఖ్యలు చేయడం, మరోపక్క ఏవైతే పిఠాపురం నియోజకవర్గం సంబంధించి వారు అంటే ఇప్పటికే ఒక హాట్ టాపిక్ గా మారిన పరిస్థితిలో SVSN Varma కామెంట్స్ అయ్యారని, అయితే దీనికి సంబంధించి టీడీపీకి సంబంధించి లోకేష్ నాయకత్వం ఎంతైనా అవసరం, పార్టీకి సంబంధించి 2027కి 2047కి సంబంధించి పార్టీ క్రమశిక్షణాబద్ధంగా వెళ్ళాలంటే దీనిపై అయితే రథసారథిగా అయితే లోకేష్ ఉండదు. దీనిపై అయితే ఖచ్చితంగా ఎవరైతే అధినేత నారా చంద్రబాబు నాయుడు కూడా దీనిపై ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఓ పక్క ఎవరైతే SVSN Varma చెప్పే పరిస్థితి కనపడింది. అయితే దీంతో వచ్చిన కార్యకర్తలు కూడా దీని అంతా కూడా ఏకోపించి వారంతా చేతులు ఎత్తి కూడా ఏకోపించారని చెప్పి ఎవరైతే SVSN Varma చెప్పే పరిస్థితి కనబడింది. అయితే పిఠాపురం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ గా ఉన్న SVSN Varma ఈ కామెంట్స్ చేయడంతో ఒక పక్క టీడీపీకి నాయకులు, టీడీపీ కార్యకర్తల మధ్యలో అయితే ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. Soni.
Great, thanks for information Rajesh.